Hello friends, మనం ముందుగా వీడియోలో సత్య గారి గార్డెన్లో మీట్ అయితే చూసాం కదండి. ఇప్పుడు వాళ్ళ గార్డెన్ కూడా ఒకసారి చూసేద్దామండి. ప్రభుత్వ సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్ అండి ఇది. ఈ హాస్టల్లో ఆవిడ కేర్ టేకర్గా ఉంటున్నారు. ఇప్పుడైతే వాళ్ళ గార్డెన్ని ఒకసారి అలా చూసుకుందామండి. ఇదిగోండి, ఈ పార్ట్ అంతా క్రోటన్స్ ఇంకా ఫ్లవర్ ప్లాంట్స్ చక్కగా పెట్టుకున్నారండి. పిల్లలు కూర్చోవడానికి కూర్చునే ప్లేస్ అటు ఇటు కూడా చక్కగా ఫ్లవర్ ప్లాంట్స్, క్రోటన్స్ కూడా వేశారు. గ్రీనరీతో చక్కగా ఉంది. మేమైతే మంచి ఎండతో రావడం వల్ల ఎండ బాగా ఉందండి.
పిల్లలకి గార్డెనింగ్ మీద అవగాహన కల్పిస్తూ సత్య గారు చాలా మంచి పని చేస్తున్నారండి. చూడండి, ఇక్కడైతే గోంగూర, ఇంకా ఇవన్నీ బంతి మొక్కలు ఉన్నాయి చూడండి. సపోటా, దానిమ్మ, ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారా వంగ చూడండి, నల్ల నల్ల వంగ చాలా మొన్నే హార్వెస్ట్ చేశారు. ఫోటోలు అవి పెట్టారు, మీకు లాస్ట్లో అవి కూడా వీలైతే పెడతాను. చూడండి, ఇదంతా వంగ తోటే. ఇక్కడ టమాటాలు ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. ఇంకా అటువైపు కూడా ఉన్నాయి చూడండి. ఇదంతా బంతి బంతి ఇంకా జినియాస్ ఉన్నాయి చూసారా, ఎంత చక్కగా పెంచుతున్నారో. ఇదిగోండి, ఇక్కడ తోటకూర వేసారు చూసారా, రెడ్ తోటకూర. ఇదంతా తోటకూర. సన్ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ సన్ఫ్లవర్స్. ఇది ఇక్కడ కొన్ని టమాటోస్ ఉన్నాయండి. ఇదిగోండి సన్ఫ్లవర్ చూసారా. ఇక్కడ కూడా ఒక వెరైటీ అన్నమాట వంగ, పొడవు వంగ ఇక్కడ ఉన్నాయి చూడండి. ములక్కాయలు చూడండి అసలు ఎన్ని ఉన్నాయో చూసారా. ములక్కాయలు కనిపిస్తున్నాయా మీకు? గుత్తులు గుత్తులు ఉన్నాయండి. చాలా చెట్లు ఉన్నాయి మునగ. చూడండి అరటి తోట, నిమ్మ మొక్కలు చూడండి, జామకాయలు కూడా ఎన్ని ఉన్నాయో
రాధగారు, ఒక సన్ఫ్లవర్ ఒక ఫోటో తీలా,
తీస్తాను. ఇక్కడేమో గ్రీన్ వంగ, రౌండ్ వంగ ఉన్నాయి చూసారా.
ఒక వీడియో తీసాను నేను.
ఇక్కడ కాలీఫ్లవర్ చూడండి.
ఇది మనకి ఇస్తానన్నారు వీడియో.
ఇక్కడ చూడండి కాలీఫ్లవర్ రెడీ అయిపోయింది, హార్వెస్టింగ్కి రెడీగా ఉన్నాయి. ఇదంతా కూడా కాలీఫ్లవరు. ఇక్కడ చూడండి మెంతికూర, ఇదంతా మెంతికూర, బచ్చలు ఉంది
చక్కగా చామంతులు వెరైటీలు, నేలగోరింటాకు మొక్కలు మంచి కలర్స్ ఉన్నాయి నేలగోరింటలు. ఇక్కడైతే బాక్సుల్లాగా గార్డెనింగ్ ఒక ఐడియాలా ఉంటుందండి మనకి.
చూడండి, చాలా బాగున్నాయి.
మన ఇంటి దగ్గర వేస్ట్గా ఉన్న బాక్సులు ట్రంక్ పెట్టి.
చూసారా?
అలాంటి వాటిల్లో ఈవిడ కాలీఫ్లవరు, ఇంకా కొంచెం నారు, పాలకూర ఇలాంటి
చూసారా ఎంత బాగున్నాయో? చింత చెట్టు కూడా ఉందండి. వీళ్ళు చింతకాయలు కూడా, ఇంకా చింతపండు ఎక్కడైనా కొనుక్కునే అవసరం కూడా లేకుండా చూడండి గుత్తులు గుత్తులు ఉన్నాయి చింతకాయలు.
మొక్కలు చూడండి, వంగ మొక్కలు.
చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉందండి అసలు. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు.
సత్య గారు గార్డెనింగ్ చేయడమే కాకుండా వేస్ట్ కంటైనర్ని ఎంత బాగా యూజ్ చేశారో చూడండి. మీరు గమనిస్తున్నారా ఆ కంటైనర్లు ఏంటో? పిల్లలకి ట్రంక్ పెట్టెలు ఇస్తారు కదండి గవర్నమెంట్. ఆ ట్రంక్ పెట్టెలు పాడైపోయినప్పుడు అవి తీసేసి కొత్తవి పెడతారంట. వాటిల్లో ఎంత చక్కగా ఆకుకూరలు వేశారు చూడండి. చాలా బాగా వస్తున్నాయంట. వాటిలోనే కంపోస్ట్తో నింపి పెట్టారు. ఇక్కడ బకెట్లు ఇవన్నీ కూడా వాడారు చూడండి. ఓన్లీ నేల మీదే కాకుండా బకెట్లు ఇంకా ట్రంక్ పెట్లు చాలా బాగా యూజ్ చేశారండి. ఇక్కడ చూడండి ఫ్లవర్ ఎంత బాగుందో ఈ కలరు. ఇదైతే సూర్యముఖి మిర్చి అంటారు కదా.
కూడా.
ఓకే.
అవి నా బర్త్‌డేకి వేసాను ఇక్కడికి వచ్చి స్టార్టింగ్‌లో.
ఆహా! చాలా బాగా వచ్చాయి అసలు గుత్తులు గుత్తులు.
ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఇలా కిందకి ఇలా వేలబడిపోయాయి.
ఇప్పుడు కూడా అలాగే.
మా హాస్టల్‌కి నన్ను హోస్ట్‌గా సెలెక్ట్ చేసుకున్నందుకు. ఆహ్, యాక్చువల్‌గా ఇది నా కృషి కాదు. మా అందరి కృషి, మా స్టూడెంట్స్, మా స్టాఫ్, నా కృషి ఇది అంతా కూడా. సో, ఇంత గార్డెన్ మెయింటైన్ చేయాలంటే ఒక్కరి వల్ల కాదు. సో, స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ పార్ట్ ఇది, ఈ ఒక్కరికి ఈ పార్ట్ ఒకరికి ఈ పార్ట్స్ కూడా
మీరు బయట నుంచి కూరగాయలు తెచ్చుకుంటారా? మీ కూరగాయలే మీకు సరిపోతున్నాయా?
అవి ఇవి మిక్సింగ్ చేసుకుంటాం.
చాలా మటుకు ఇక్కడే పండిస్తున్నారు నేను చూసినంత మటుకు.
ఆ! ఆకుకూరలు అవి అయితే సరిపోతాయి.
ఓకే.
బట్ వెజిటబుల్స్ అవి కూడా
ఇంకా గ్రీన్ తోటకూర అది వేయలేనట్టుగుంది, ఇంకా తీసారా?
వేసాము. అన్నీ సెకండ్ క్రాప్ ఇది మళ్ళీ.
హార్వెస్ట్ అయి ఓకే.
త్రీ మంత్స్‌కి ఒకసారి మళ్ళీ ఆహ్, తీసి మళ్ళీ సాయిల్ లూజ్ చేసి
ఓకే. మునగ అయితే మరి చెప్పవసరం లేదు, చెట్టు నిండా ఉన్నాయి మునగ.
ఆహా! అది ఫుల్ మొత్తం మాకైతే ఆ బయట నుంచి కొనుక్కోవసరం లేదు. సాంబార్‌లోకి, కర్రీస్ మిక్సింగ్‌లోకి సరిపోతాయి.
మ్యాంగో ప్లాంట్స్ అన్నీ కూడా ఎన్ని సంవత్సరాలు అయింది వేసి?
ఇవి ఒక టెన్ ఇయర్స్ అవుతున్నాయి వేసి.
ఇప్పుడు ఈ చిన్నవి
ఈ చిన్నవైతే two years two years.
two Years. Okay.
ఇప్పటి నుంచి వాళ్ళు that ladies కాబట్టి, అమ్మాయిలు కాబట్టి వాళ్ళకి సంరక్షణ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫస్ట్ అయితే గులాబీ గార్డెన్ స్టార్ట్ చేసాము. దాని నుంచి అట్లాగా వెజిటబుల్స్ అలా ఆకుకూరలు ఆ, ఇంత ప్లేస్ నేను రాకముందు అయితే ఇదంతా ఒక చిన్న సైజు మినీ అమెజాన్ అడవి అనమాట ఇదంతా కూడాను.
ఇంత ప్లేస్ ఉంది కాబట్టి చక్కగా యూజ్ చేసుకొని. ఆహా!
ఇలా వేలాడుతుండే, అమ్మో ఈ హాస్టల్లో చేయగలనా అనుకున్నాను. బట్ మా డాడీ వ్యవసాయం వల్ల నాకు మా డాడీ కొంతమందిని తీసుకొచ్చి ట్రాక్టర్తో పెట్టి దున్నించి మొత్తం తుప్పలన్నీ క్లియర్ చేసి నాకు హ్యాండ్ ఓవర్ చేశారు.
ఇంట్రెస్ట్.
చేసిన తర్వాత నేను మా స్టాఫ్ పిల్లలు అన్నీ కలిపి
మీకు గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ వల్ల పిల్లలకి కూడా అవగాహన కల్పిస్తున్నారు.
ఆ, అప్పుడు ఒకరే చేయలేం కదండి.
బాగుంది.
నాకు వన్ నాట్ త్రీ మెంబర్స్ కాబట్టి ట్వంటీ మెంబర్స్ ఒక గ్రూప్, ట్వంటీ మెంబర్స్ ఒక గ్రూప్ లాగా ఇచ్చి ఇంత గార్డెన్ ఫామ్ చేయడం జరిగింది.
ఓకే.
ఆ, ప్రతి సండే కూడా మాకు స్వచ్ఛ భారత్ కండక్ట్ అవుతుంది.
ఓకే.
సో ఆ టైంలో పిల్లలు మార్నింగ్ సెవెన్ టు నైన్ వరకు కూడా స్వచ్ఛ భారత్ కండక్ట్ చేసి వాళ్ళ టీం ఏది ఉందో అది రోజు కూడా వాటర్ పోసుకోవడం, ఏవైనా చిన్న చిన్న పిచ్చి మొక్కలు ఏమైనా ఉంటే తీసేసుకోవడం.
మాకు డైలీ కంపోస్ట్ ఏంటంటే బయట నుంచి కూడా చాలా తక్కువ తెచ్చుకుంటాము. డైలీ మాకు ఎగ్, బనానా, వెజిటేబుల్స్ కటింగ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ కంపోస్ట్ చేసి త్రీ మంత్స్కి ఒకసారి డికంపోజిషన్ చేసి వీటికి వేయడం అనేది జరుగుతుంది.
వస్- ఆ. ఆ, కంపోస్టింగ్ కూడా పిల్లలకి అలవాటు చేశారా?
ఆ.
ఓకే. చూడండి, ఇదంతా అరటి తోట అంట.
వరకు ఉంది.
చాలా గెలలు వచ్చాయి. ఈ మధ్య గ్రూప్లో ఫోటోలు కూడా పెట్టారు.
నిమ్మ
ఇక్కడ చూడండి బత్తాయి అంట. చెట్టు నిండా ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా?
చూసారా, అప్పుడే పెద్ద మామిడికాయ వచ్చింది.
ఆ, చూడండి మామిడి చెట్టు పెద్ద కాయలు వచ్చాయి అప్పుడే.
అది చాలా పెద్దగా.
ఇదంతా మల్లి తోట. ఇక్కడేమో పారిజాతం. ఇక్కడ సీతాఫలం చెట్టు చూసారా? మీకు కనిపిస్తున్నాయా? కాయలు అయితే ఉన్నాయండి. సీతాఫలం కాయలు కూడా ఉన్నాయి. మ్యాంగోస్ చూడండి ఎంత పెద్ద కాయలు వచ్చాయి అప్పుడే. ఇదిగోండి కనిపిస్తుందా? పెద్ద కాయ వచ్చింది. ఇదిగోండి.
మేము ఇలా గార్డెన్ అంతా చూసి వచ్చినప్పటికి మీట్ కూడా అయిపోయిందండి. అందరూ వెళ్ళిపోయారు కూడా. పిల్లలైతే ఫోర్ ఓ క్లాక్ వచ్చి చక్కగా స్టడీ అవర్స్ అంటండి, వన్ అవర్ కూర్చొని చక్కగా చదివేసుకున్నారు డిసిప్లైన్గాను. అయితే హాయ్ చెప్తున్నారు చూడండి అందరూ. మేము డ్యాన్స్ వేస్తాము చూడండి అనేసి అంటే మేము చూసామన్నమాట.
కళ్ళకి కాటుక ఎట్టుకొని, కాళ్ళకి పట్టీలు కట్టుకొని,
ఇది కాదేటే?
చెవులకు కమ్మలు ఎట్టుకొని, చేతికి గాజులు వేసుకొని, సిలుకు చీర కట్టుకొని, సెంటు గట్రా కొట్టుకొని.
ఆ? ఇదేనా? అంటే అవును కదా. అదే.
చూడండి పిల్లలైతే చాలా చక్కగా డ్యాన్సులు వేసారండి. డ్యాన్సులే కాకుండా పాటలు పాడారు. ఇవన్నీ కూడా మంచి మంచి యాక్టివిటీస్ అన్నీ చేశారండి. ఎక్కువ క్లిప్పింగ్ అయితే నేను యాడ్ చేయట్లేదు, సాంగ్స్ ఎక్కువ యాడ్ చేయకూడదు కాబట్టి. ఇంకా సత్య గారి గార్డెనింగ్ క్లిప్స్, harvesting క్లిప్స్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. చూడండి చక్కగా గార్డెనింగ్ చేస్తున్నారు. ఇంకా సండే సండే స్వచ్ఛ భారత్ ఉంటుందని చెప్పారు కదా, ఆ రోజు ఎవరి పార్ట్ వాళ్ళు చక్కగా నీట్గా రెడీ చేసుకుంటారంట. చూడండి అరటి గెలలు, మునగ, వంగ, బత్తాయి ఇవన్నీ కూడా చాలా చాలా హార్వెస్ట్లు చేసుకున్నారండి. ఇంకా వీళ్ళు గార్డెన్లో ఒక స్పెషల్ ప్లాంట్ కూడా ఉందండి, రెడ్ మునగ. మీకు ఎవరికైనా తెలుసా? నేనైతే ఫస్ట్ టైం అయితే చూశానండి. ఇంకా ఈ పిల్లలు చేస్తున్న గార్డెనింగ్ హార్వెస్ట్లు మీకు ఎలా అనిపించాయో మీరు తప్పకుండా కింద కామెంట్ చేయండి. వాళ్ళు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.